కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒక ప్రత్యేక మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో బొల్లు కొండబాబు నివాసంలో జరిగింది. ఇందులో ఒమ్మంగి గ్రామానికి చెందిన సొసైటీ అధ్యక్షులు సత్యంశెట్టి సీతాబాబు ముఖ్య అతిథిగా పాల్గొని విలేకరులతో మాట్లాడారు. సీతాబాబు మాట్లాడుతూ ధర్మవరం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు మురళీరాజుపై తాను చేసిన ప్రతి విమర్శకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరం నుండి తాను రాజకీయాల్లో ప్రవేశించానని, ఈ నలభై ఏళ్లలో అనేక పదవులు నిర్వహించానని, తాను రాజకీయ అనుభవం మరియు ప్రజాసేవ వల్ల ప్రజల్లో విశ్వాసం, గౌరవం సంపాదించానని వివరించారు. ఇకపై తన పెద్దల జోలికి, తన ఎమ్మెల్యే జోలికి మురళిరాజు రావద్దని గట్టిగా హెచ్చరించారు. వస్తే మాత్రం అసలు ఊరుకోబోమని స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు హాజరయ్యారు.
ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాలంటే పత్రికా విలేకరులు, పత్రికా సోదరులు, ప్రెస్ మీట్స్ వారి వల్లే ప్రజాస్వామ్యం నిలబడుతుంది, కాపాడడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ దేశానికే వెన్నుముకలాంటి వ్యక్తి అని చెప్పి ముందుగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకోవచ్చు. నిన్న మొన్న జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. నన్ను ప్రత్యేకంగా మురళి అనేటువంటి వ్యక్తి నన్ను విమర్శించాడు. రెండు వేల పద్నాలుగులో నేను జడ్పీటీసీ అభినని చెప్తున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి రాజకీయాల్లో ఉన్నాను నేను. ఈవేళ నలభై ఐదు సంవత్సరాల చరిత్ర నాకు రాజకీయ జీవిత చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఎనిమిది దాకా పంచాయతీ వైస్ ప్రెసిడెంట్, ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఐదు దాకా పంచాయతీ సర్పంచ్, తొంభై ఐదు నుంచి రెండు వేల దాకా మండల ప్రెసిడెంట్, రెండు వేల నుంచి రెండు వేల మూడు దాకా రైల్వే బోర్డు మెంబర్, రెండు వేల ఐదు నుంచి రెండు వేల పన్నెండు దాకా పంచాయతీ సర్పంచ్ ఎస్సీ లేడీ నేనే చూశాను బాధ్యత, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పన్నెండు దాకా మా మిస్సెస్ కోఆపరేటివ్ ప్రెసిడెంట్. ప్రెసిడెంట్ ఈవేళ కూడా నేను పిఎస్సీ చైర్మన్ వరుపుల సత్యప్రభారాజా గారి ఆశీస్సులతో ఈరోజు కూడా నేను ఫోర్స్లోనే ఉన్నాను. నా జీవితం అంతా రాజకీయ అనుభవంతో ఉంది. నేను నిన్నేం తప్పుగా మాట్లాడలేదు. నన్ను మృగం అన్నావు, నువ్వు పశువు అంటున్నాను నిన్ను, నువ్వు పశువు కన్నా హీనం, నువ్వు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ ఎప్పుడు గెలవలేదు. నేనున్న ఎమ్మెల్యే ఎప్పుడు కూడా గెలిచి ముందడుగులోనే ఉంది తప్ప వెనకడుగులో లేదు. నేనున్నది ఒక ముద్రగడ పద్మనాభం దగ్గర నలభై సంవత్సరాల చరిత్ర అనిపించాను. తర్వాత రాజా గారి భార్య అయినటువంటి సత్యప్రభ గారి మీద, చంద్రబాబు గారి నాయకత్వం మీద మంచి ఆలోచన, మంచి అనుభవజ్ఞులు, మన రాష్ట్రం ముందుకు పోయేటువంటి పరిస్థితులను చంద్రబాబు నాయుడు తీసుకొస్తారనేటువంటి ఆలోచనతోటి రాజా గారు చేసినటువంటి పనులు గుర్తుండిపోయి నాకు నేను రాజాకి చేయలేకపోయినని బాధపడి గత హయాంలో పర్వత ప్రసాద్ చేయటం వల్ల బాధపడి రాజాగారికి చేయాలని దృక్పథంతో రాజాగారి భార్యను గెలిపించాలని చెప్పి నేను కంకణం కట్టుకుని పార్టీలోకి వచ్చాను.
అలా మిదిలిపోతుంది ఒకలాగా.
నువ్వు నన్ను మృగంలా మాట్లాడానని మాట్లాడిన పశువు ఎన్నికల డేట్ డిక్లేర్ అయ్యే వరకు కూడా రాజాగారి భార్య వెనక ఉండి రాజాగారు తిండి తిని రాజాగారు బట్ట కట్టి సత్యదేవుని సన్నిధిలో ప్రమాణం చేసి ఆ మరుసటి రోజు నేను వైసీపీలోకి వెళ్ళిపోయావు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఎక్కడో వైసీపీలో ఉన్నావు, మళ్ళీ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చావు, టీడీపీ నుంచి మళ్ళీ వైసీపీలోకి వెళ్ళావు. అటు ప్రసాద్కి కునుకులేదు, ఇటు సత్యప్రభ గారికి కునుకులేదు, ఈవేళ ముద్రగడ గిరికి కునుకులేదు. ముద్రగడ పద్మనాభం గారు మంచి వయసు వయసు ఉన్నటువంటి పెద్ద మనిషి. ఆయన అనారోగ్యంతో ఉంటే కనీసం ఆయన్ని పరామర్శించలేదు నువ్వు, నీకు ఇంగిత జ్ఞానం లేదు. వాళ్ళ అబ్బాయి నీ ఇంటికి వచ్చాడు, నీ తండ్రి బాధపడుతున్నాడు అని. నీ తండ్రి బాధపడుతున్నాడు, వాళ్ళ అబ్బాయి వచ్చాడంటే ఆ మూడు కుటుంబాలు రాజకీయ పరిణితి ఉన్నటువంటి కుటుంబాలు. మా కుటుంబంతో దాట్లోని కుటుంబంతో పోల్చుకుంటే బ్లడీ రోగ్. అసలు నీ కుటుంబ చరిత్ర ఏంటి, నీ చరిత్ర హీనత ఏంటి, నువ్వేం చేసేవాడు, నీ అసలు నీ వృత్తి ఎక్కడ స్టార్ట్ అయింది, నీ కద్దర్లాగా ఎక్కడ ఉంది, నీ దొంగ టేకు దిమ్మలు ఎక్కడ ఉన్నాయి? మా ఊళ్ళో వాళ్ళు చెప్తూ ఉంటారు, టేకు దిమ్మలు కోస్తుంటే ఒక చెక్క పక్కన నడుచుకునేవాడు అని. దాంట్లో కుటుంబంలో ఒకటి చూపించు, లేదు నా మీద ఒక్క అవినీతి ఆరోపణ చూపించు. ఆ నిన్న చెప్పిన వ్యవహారానికి కానీ ఈ రోజు నేను చెప్పిన మాటలకు కానీ నీ ఇష్టం వచ్చినట్టు కట్టుబడి ఉంటాను ఎప్పుడైనా సరే. నేను నా నలభై ఐదు సంవత్సరాల జీవిత చరిత్రలో ఇదిగో నీ వల్ల ఇది పాడయింది, నీ వల్ల ఇది చెడ్డ ఉంది అంటే నీకు నచ్చిన కాడికి వచ్చి ప్రమాణం చేస్తాను. నువ్వు ప్రమాణాలు అబద్ధాలు ఆడడం నీకు ఇష్టం. వాటికి డబ్బులు ఇచ్చానంటావు, వీటికి డబ్బులు ఇచ్చానంటావు. ఈ చేతితో దానం చేస్తే ఈ చేతికి తెలకూడదు. నువ్వు ఎందుకు ఇస్తావు? నీ రాజకీయ ముసుగు. నువ్వు రాజకీయ ముసుగులో ఉండి వ్యాపారం చేసుకోవాలి, ప్రజలను మోసం చేయాలి, రాజకీయ దందా చేయాలి. కరెన్సీ మార్చావు, బినామీగా ఉన్నావు, సొసైటీని అద్వైతం చేస్తావు. నువ్వు వచ్చిన తర్వాత సొసైటీ పోయింది. మూడు దాంట్లో తీసుకొచ్చి నిన్ను సొసైటీ ప్రెసిడెంట్ చేశారు. నన్ను ఎవరిని ఎవరో తీసుకురాలేదు, నేను స్వతంత్రంగా వచ్చాను. నలభై ఐదు సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఒక్క ముసుగు కానీ ఒక తప్పు కానీ చూపించి, నీకున్న బినామీ మాకెవరికైనా ఉంటే నువ్వు ఎక్కడా కనపడవు. మేము పుట్టుకతోటి వంద ఎకరాల్లో పుట్టినటువంటి ఐశ్వర్యవంతులు. నువ్వు పుట్టడమే దరిద్రంలో పుట్టావు. ఇవాళ ఉండొచ్చు. ఓ వీరబ్రహ్మం గారి కాలజ్ఞానంలోని ఓ మంచి చరిత్ర ఉంది. రాబోయే రోజుల్లో ముత్యాలు మునిగిపోతాయి, గొద్దులు తేలిపోతాయి అని. ముత్యాలు మునిగిపోయినా ముత్యం ముత్యమే, గొద్దు గొద్దే. నువ్వు మునిగిపోవచ్చు తేలిపోవచ్చు, కానీ తేలిపోయావు నువ్వు గొద్దు. ఇది ముత్యం, ఇది ముత్యమే. ఎక్కడున్నా ఇతనికి ఏమీ లేకపోయినా ఇతని కొడుకుని కావాలని కోట్ల ఆస్తి ఇచ్చి పెళ్లి చేసి తీసుకెళ్ళిపోయారు. అదే రూపాయి నీ నెత్తిమీద లేదనుకో, నేను అదేరా బాబా అన్నవాడు ఉండడు. దయచేసి కుటుంబాల జోలికి వెళ్ళకో. ఎవరి కుటుంబాలు నీ కుటుంబం కంటే హీనమైన కుటుంబాలు కాదు. అన్ని కుటుంబాలు నీకన్నా పెద్దయ్యే. దాంట్లో ఈ గ్రామాన్ని నేను నేను అరవై ఎనిమిదిలో ఇక్కడ చదువుకున్నప్పటికే పంచాయతీ సొసైటీ అన్నీ వాళ్ళు చేశారు నీకన్నా ముందు. నువ్వు రెండు వేల పద్నాలుగులో వచ్చావు.
ఇలా తొంభై ఐదులో ముందే అప్పన్ బాబు, కృష్ణబాబు వీళ్ళందరూ సొసైటీలు చేశారు. దాంట్లో చిట్టిబాబు అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నిన్ను నిన్ను సొసైటీకి చేసిన తర్వాత నాయకుడేవో నాయకుడు అయ్యి ఒక రోజు ఉరుపుల సుబ్బారావు వెనకాల, ఒక రోజు ఏమో రాజా గారు వెనకాల, ఒక రోజు సత్యప్రభ గారు వెనకాల, ఒక రోజు పర్వత ప్రసాద్ గారు వెనకాల, ఒక రోజు ఇంకోళ్ళు వెనకాల ఫ్లైట్ టికెట్లు తీసేయడం, వాళ్ళనేమో ఎండార్ చేసుకోవడం, నీకున్న ఫోర్ ట్వంటీ బుద్ధులన్నీ ఉపయోగించడం. రాజకీయ వ్యభిచారం కుదరదు రాజకీయంలో. నీ బ్రతికే రాజకీయ వ్యభిచారం, నీది రాజకీయం కాదు. నువ్వు ఏదో అనుకుంటున్నావు. ఎవరిని పెద్దవాళ్ళని విమర్శించడం కానీ కుటుంబాలను విమర్శించడం కానీ చేయకు. నేను విమర్శించి చెప్పినటువంటి ప్రతి విషయానికి కట్టుబడి ఉంటాను. నీ కుటుంబం గురించి చెప్పాను నిన్న, పాడిమైనకు వచ్చావని కట్టుబడి ఉంటాను. ఇవాళ నువ్వు నీ వల్ల ధర్మాన సొసైటీ పోయిందని చెప్తున్నాను, కట్టుబడి ఉంటాను. నువ్వు చేసిన రాజకీయ వ్యభిచారం అంటాను, కట్టుబడి ఉంటాను. ఆ నాలుగు కుటుంబాల వెనకాల తిరిగి దగా చేస్తున్నావు అంటాను, కట్టుబడి ఉంటాను. ఎక్కడ చేద్దాం, ఎప్పుడు చేద్దాం, ఎలా చేద్దాం, ఎలా రమ్మంటావు, ఎప్పుడు రమ్మంటావు, నాకు మనిషి కూడా అక్క, నేను ఒక్కడనే వస్తాను. నిన్న ఇంకో మాట అంటున్నావు, నువ్వు మృగం అంటున్నావు. నాకు నాకు టైటిల్ మృగం కాదు, పులి. పులికి సార్లు నుండి మీసాలు ఉంటాయి. అయ్యే సార్లు అయ్యే మీసాలు పిల్లికి కూడా ఉంటాయి. పిల్లి ఏం చేస్తుంది? పాలు తాగదు. దొంగసారిని తలుపేసుకుంటే పులి పాలు తాగదు, తింటే మాంసం తింటుంది. నీకులా పాలు తాగి మోసం చేసి రాజకీయ వ్యభిచారం చేసేటువంటి గుణం నాకు లేదు. నా జోలికి రావద్దు, వస్తే నిన్ను చివరిదాకా వదలను, అందులో ఆలోచన లేదు. నాది నలభై ఐదు సంవత్సరాల చరిత్ర, ఎక్కడైనా ఓ మచ్చ చూపించు, నేను నీకు శిరసు వంతాను. నువ్వు చేసింది అన్నీ తప్పులే. నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరావు, ఎక్కడ దాకా వచ్చావో నాకు అన్నీ తెలుసు. నేను పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే ధర్మవరం చదువుకున్నాను. రాజకీయం వేరు, రాజకీయ ఆ వ్యవస్థ, ఆ నిపుణత, ఆ పరిపక్వత వేరు. నీ దగ్గర లక్షణాలు ఏమీ లేవు. ఎవరినో రమ్మన్నాం, ఓ రెండు వేలు మూడు వేలు జేబులో పెట్టడం, అదో ఫోటో తీసుకోవడం, ఆయన అలా పెట్టడం, ఆయన బెదిరించడం, ఆ పెద్ద ఫోర్ ట్వంటీ బిజినెస్ చేయడం తప్ప నీకు అసలు రాజకీయ ముసుగు లేదు, రాజకీయ వ్యవహారం లేదు. మీరు దయించి అక్కడ ఎక్కడ చేశారన్నారు కదా ఇన్ఛార్జ్, అక్కడ పోయి చేసుకోవాలి తప్ప ఈ నియోజకవర్గమే కానీ ఎక్కడ కానీ ఎవరికైనా ఎన్ని పోటీ పడుద్దామని కానీ ఎవరి వెనకాలన్నా ఉండి ఏదో ఉద్ధరింతామని కానీ చేస్తే ప్రతి రూపాయి నీ దుర్వినియోగమే. తప్పుడుగా సంపాదించిన రూపాయలు తప్పుడుగానే పోతాయి, కష్టపడి సంపాదించిన రూపాయలు కష్టపడి అందం అందంగా ముందుకు తీసుకెళ్ళిపోతాయి. కాబట్టి దయించి నా జోలికి కానీ, ఎమ్మెల్యేల జోలికి కానీ, తెలుగుదేశం పార్టీ జోలికి కానీ, ఇక్కడున్న కార్యకర్తల జోలికి కానీ రావద్దు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఇరవై ఆరు వందల ఓట్లు మెజార్టీ వచ్చింది. నువ్వేం చేస్తున్నావురా బచ్చ కాకపోతే ఇక్కడ ఈ గ్రామంలో సత్యప్రభారాజా గారికి తెలుగుదేశం పార్టీ మీద ఇరవై ఆరు వందల ఓట్లు వచ్చినాయి. వమ్మంగిలో పదహారు వందల ఓట్లు మెజార్టీ వచ్చినాయి. నీ ఓటు కూడా నువ్వు వేసుకోలేకపోయావు. ఆ రోజు వచ్చి సిగ్గుపడి ఇంట్లో ఉన్నావు. నువ్వేం రాజకీయ నాయకుడు, నువ్వేం చేయగలదు? అప్పుడు దాకా రా సత్యప్రభ గారు వెనకాల ఉన్నావు, అన్నవరం ప్రమాణం చేస్తావు నేను గెలిపిస్తానని రిచార్డ్స్ వనలోని, నువ్వు కనిపించలేదు మళ్ళీ.
టికెట్ ట్రై చేయడం పక్క నుంచి అడ్డుదారిలో, నీకు అడ్డుదారిలో టికెట్ ఎలా వచ్చేద్దాం అనుకుంటావు? ఓ పంచాయతీ బోర్డు మెంబర్ని పెడితేనే పది మంది ఉన్న కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి పంచాయతీ బోర్డు మెంబర్ని పెడతాం అంతే కదా. సింగిల్గా పెద్ద ఫార్చునర్ కారు వేసుకొచ్చాను, నా దగ్గర కోట్లు ఉన్నాయంటే ఎవరు ఇస్తారా? ఎక్కడన్నా ఎక్కడన్నా జరుగుద్దా? ఎక్కడ జరగదు. ఎమ్మెల్యే టికెట్ ఎవడన్నా తెచ్చేసుకుంటారు, డబ్బున్నవాడు అలా వెళ్ళి ఇచ్చేస్తున్నారా? ఇవ్వలేదు ఎవరికైనా. కష్టపడి ఎవరైతే ప్రజల ప్రజల మంచి కోరి ప్రజల పనులు చేస్తారో, ప్రజలను అభివృద్ధి పదాలను నడిపిస్తారో, ఈనాడు సత్యప్రభ గారు ఉన్నారు. నిన్ను కించెత్తు మాట నువ్వు పోయేవని కానీ ఉన్నావని కానీ ఎప్పుడైనా నీ మాట ఎత్తారా? నిన్ను ఎక్కడైనా చెప్పారా? నువ్వెందుకు లేనిపోయి నేను గెలుక్కుని ముందుకు వెళ్ళిపోదామని చూడడం ఎప్పుడు జరగదో. అక్కడే తిరుగుద్ది బంగారం. నువ్వు తప్పుడు మాట్లాడినా, తప్పుడు వ్యవహారం కూసినా, తప్పుడు కూతలు కూసినా, ప్రమాణాలు చేస్తానన్నా నీకు అలవాటు కాబట్టి ఎన్ని ప్రమాణాలను చేస్తావు. ఎవరిని ఈలోకి లాగొద్దు, దాంట్లో కుటుంబాన్ని, మమ్మల్ని, పెద్ద ముద్రగడ వాళ్ళని, పర్వతం వాళ్ళని, వరుపుల వాళ్ళ జోలికి వెళ్ళకో, టచ్ చేయకు. ఎవరినైనా టచ్ చేస్తే నీకు గతి అంతే, నీకు లైఫ్ అయిపోయింది. నువ్వు తప్పుడు మాటలు మాట్లాడొద్దు, ఈ కుటుంబాల జోలికి రావద్దు. మేమంతా వందల ఎకరాల్లో పుట్టినోళ్ళం. ఎమ్మెల్యే గారికి కూడా వంద ఎకరాల పైన మాటే. దయచేసి నీ నీ వ్యాపారం, నీ సామిల్ వ్యాపారం, నీ కరెన్సీ వ్యాపారం, నీ స్మగుల్డ్ వ్యాపారం, నీ విజిలెన్స్ వ్యాపారం, నీకు ఉన్నటువంటి బినామీ వ్యాపారం నువ్వు నడిపించుకో. దయచేసి మా ఎవరి జోలికి రావద్దు. వస్తే నీకు విలువ ఉండదో, దక్కదో. ప్రమాణం చేయనాకుంటే నేను చేసిన ఆరోపణలో ప్రతి దానికి ఎప్పుడైనా ఎక్కడైనా సిద్ధంగా ఉంటాను. రాత్రి పది గంటలు పిలిచినా నేను వచ్చేస్తాను.